Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్గా ముందైతే కిరాణా కొట్టుకాడికి వెళ్ళి పలావ్ బియ్యం కొనుక్కొచ్చాను. కేజీ 60 రూపాయలు అనమాట. ఇవి మోకాళ్ళు వచ్చేస్తాయి కదమ్మా, దిబ్బుననేస్తున్నాం, జాయిగా రావాలి దగ్గరికి.
నేనేమన్నా రూపం ఏంటమా?
ఇదిగోండి పలావ్ బియ్యం.
పలాబీమా? ఏంటిది?
ఇదేమో ఎల్లుల్లిపాయలు, ఇదేమో పలావ్ సామాను ప్యాకెట్,
డాల్డా
చికెన్ మసాలా, biriyani మసాలా, డాల్డా. నువ్వు తర్వాత తెచ్చావు, అది ఎక్కడ అడేసాను.
అక్కడ ఉంది.
కొత్తిమీర, పుదీనా. ఇవి అయితే కూరగాయలు తెచ్చానమాట. కూరగాయల కాడికి వెళ్ళి చికెన్ అయితే 150 రూపాయలు కొన్నాను. బొంత అనమాట ఇది.
బొంతే.
కూరగాయలు అయితే ఏమీ కొనలేదు. ఉల్లిపాయలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి, క్యారెట్, బీట్రూట్ ఉంది, టమాటాలు ఒక్కటే కొన్నాను. మళ్ళీ రేపు ఎల్లుండి ఇలా కూరగాయల వాళ్ళు వస్తారు కదని చెప్పి కొనుక్కు లేదు. బిర్యానీలోకి కావాల్సినవి కొన్ని తెచ్చుకున్నాను. అంటే చాలా రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ పలావ్ వండి. పలావ్ అంటారా biriyani అంటారా నాకు తెలియదు, నేను మాత్రం అలాగనే చెప్తున్నాను. ముందైతే కూరకు ప్రిపేర్ చేస్తాను.
ఫా ఫా వస్తుంది, ఫా ఫలం.
పలావా? ఓకే ఓకే. ముందైతే కూరకి ప్రిపేర్ చేసేస్తాను. ఫస్ట్ కూర వండేసి తర్వాత ఏమో పలావ్ వండుతాను.
ఎందుకు మనకు రెండు పొయ్యిలు ఉన్నాయి కదా.
రెండు పొయ్యిలు ఉన్నా రెండు కొయ్యాలి కదా. 2 టమాటాలు,
పచ్చిమిరకాయలు.
4 పచ్చిమిరకాయలు వేస్తున్నాను. కొత్తిమీర 10, పుదీనా 10. పుదీనా కోసేసిన తర్వాత కాళ్ళలో కాదుదాం,
వస్తుందా?
వచ్చేస్తాయి, బేగన వచ్చేస్తాయి.
మామ మేడం గారు కొత్తిమీర రావాలంటే చాలా సింపుల్ అన్నారు. ధనియాలు ఉంటాయా? మెంతులు.
మెంతులు కాదు ధనియాలే.
ధనియాలా?
నువ్వు మర్చిపోయి.
మెంతులే చెప్పేది ఆగచ్చు. మెంతులు నూరి దాంట్లో వేసి పలుచగా వేసానన్న పేరుకి మట్టి వేసి నీళ్ళు జీలకరిస్తే చిన్న చిన్న మొలకలు వచ్చి కొత్తిమీర వస్తుందంట.
మళ్ళీ రేపు సోమవారం నాడు మేడం గారిని అడుగు, మేడం గారు అంటే మెంతులు వేయాలా ధనియాలు వేయాలని.
అడుగుతాను.
నువ్వు మర్చిపోయావు, ధనియాలు వేయాలా. ఏ లడ్డట్టేస్తుంది చూడు కెమెరాకి. బాబు అయితే ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ రాయనాకి వెళ్ళాడు ఫ్రెండ్స్. మొత్తం 10 మంది 12 మంది పిల్లలు ఆటో కట్టించుకుని వెళ్ళారనమాట. సార్ తీసుకుని వెళ్తానన్నారంట.
నిన్న ఫోటోలు కూడా చూసాను.
పొద్దున్నే బయలుదేరిపోయి వెళ్ళారనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కో దిక్కున పడ్డదంట. రాజమండ్రిలోనే కానీ వేరే వేరే స్కూల్లో పడ్డదనమాట ఎగ్జామ్ వాళ్ళకే. అందుకే 7, 7:30 టైంకి వెళ్ళారు. వీళ్ళ డాడీ అయితే తెల్లవారుజామున 3:30 టైంకి పనిలోకి వెళ్ళారు.
మాదే రాజ్యం ఇప్పుడు.
ఆ టైము
ఇంకా వంట వండుకుంటామే మేము.
మొదటి మనది
నువ్వు కూడా వండు వంట.
రాజ్యం అంటే పరిపాలించడం. నువ్వు వంట చేస్తావు, నువ్వు సేవకురాలు అవుతావు ఇప్పుడు.
అయితే నువ్వే, నీది రాజ్యం అయితేనమ్మా. ఆర్డర్లో ఏం కావాలో నీకు?
చేస్తున్నాగా సరిపడేసుకుందాంలే రోజుకి.
పిచ్చి రాణివారు తగ్గిపోయారు, తగ్గకూడదు అసలు.
మరి కొంచెం తగ్గాల.
ఇప్పటికే పుట్టుకుని ఇంకా తగ్గితే ఇంకా పుట్టుకైపోతావమ్మా.
కొంత అన్నాను నేను, కొంత ఏమన్నాను నేను. రాబోయే కాలంలో నీకంటే నేను ఎత్తు అవుతాను చూసుకో.
ఇదిగో.
అవి తీయి పలావ్ సామాను పలావ్ గట్రా కనపడతలేదు, ఎందుకు కోసేది.
అవును,
అదే
ఇంట్లో అయితే రేషన్ బియ్యమే ఉన్నాయి, అందుకే పలా బియ్యం కొనుక్కొచ్చాను అనమాట.
రేషన్ బియ్యతోనే అయిపోతాయి,
అయిపోద్ది, కానీ
కానీ టేస్ట్ కోసం.
చాలా రోజులు అవుతుంది pulavu వండి. 300 అట్టుకెళ్ళాను అంక బియ్యముని అర కేజీ చికెను ఈ పలా సామాను ప్యాకెట్లు వచ్చినాయి అంతే.
నా 2 నెలలు పోతే ఎండాకాలం సెలవులు వచ్చేస్తాయి. మరి మా ఫ్రెండ్ అలాగే చెప్పింది,
ఏప్రిల్ నెల ఇస్తారమ్మా సెలవులు.
ఏప్రిల్ నెల.
బాయిలేరు కాకుండా బొంత తెచ్చాను.
అతను మళ్ళీ వచ్చాడు.
ఏంటి
అదే మడత మంచం. డబ్బులు ఉన్నప్పుడు కొనేసుకుంటే గొడవ వదిలిపోద్ది.
<laughs> మంచమా? ఒకటి అయిపోయింది మంచమే. మెత్తకక్కలు లేవు.
డాడీ వచ్చాక ఏం కూర అన్నాడు అనుకో, చారని చెప్పు,
నమ్మడేమో డాడీ.
నమ్ముతాడు.
ఇదిగోండి 150 రూపాయలది శుభ్రంగా క్లీన్ చేసి తెస్తాను. 3 సార్లు శుభ్రంగా కడిగేసాను చికెను.
ఉల్లిపాయలు మగ్గుతాయి. ఈ లోపల అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుతాను. బాగా వేగింది. చిన్న మంట పెట్టాను మాడిపోకుండా. పలావ్లోకి చికెన్ కర్రీలోకి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చి వాసన పోయేంత వరకు వేపేసి అప్పుడు చికెన్ వేస్తాను. చికెన్ మగ్గుతుంది, పలావ్లోకి పోస్తాను ఈసారి. పలావ్లోకి కావాల్సినవన్నీ కోసేసాను రెడీగాని. ఇందులో వంపుతాను ఇప్పుడు బియ్యం కొలిచేసి. లెక్కగా వేయాలి కదా, అందుకు. కేజీ 60 రూపాయలు ఇచ్చుకున్నారు వీటికి. మళ్ళీ చూసుకొని మర్చిపోతాను. అది డాల్డా కలుపుదాం ఇందులోని. పలావ్ గిన్నెలో వండుతున్నాను. కల్లుప్పు టేస్ట్కి సరిపడా. ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేస్తాను. మూత రెడీగా తీసి వచ్చాను. ఆ కట్టు 2 అర కేజీకి ఎక్కువ చికెను, 2.5 వేస్తున్నాను. ఎందుకంటే మసాలాలో వేస్తున్నాను, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను కాబట్టి. అమ్మా నువ్వు కుక్కతో ఆడుకుంటూ వీడియో తీయచ్చు కదమ్మా, కుక్క పిల్లతో ఆడుకుంటాం ఫ్రెండ్స్, వీడియో తీయమంటే నవ్వుతుంది మళ్ళీ.
ఇక మీదట అది మనమే పెంచుకుందాం.
ఓకే.
అమ్మా ఇందాక పాలు ఇచ్చావా? పాలు తాగలేదా? చిన్న ముక్క చిన్న గుడ్డ వచ్చింది కదా, అది ఎట్టుకెళ్ళి ఎత్తే తినేసింది.
మంచి పిల్లవు నువ్వు.
చిన్న గుడ్డే కదా, అన్నం పెడదాం.
చికెన్తో పాటు 3 గుడ్లు వేసారు ఫ్రెండ్స్. చిన్న గుడ్లు, చిన్న గుడ్డు ఒకటిని, కొంచెం పెద్ద సైజు గుడ్లు రెండు, ఓ గుడ్డు అట్టుకెళ్ళి వేసేసిందంట.
చిన్నది, పెద్దది ఏం కాదు.
చికెన్ మసాలా, కొత్తిమీర తర్వాత వేద్దాం. అయినా ఇది ఆ పక్క షిఫ్ట్ చేసేలోపు
మనకు ఒక పిల్లలు చేస్తుంది ఎందుకు?
కాకేసే డాల్డా ప్యాకెట్ ఎక్కడమ్మా తెస్తున్నాను.
పిల్ల అక్కడ ఉంటుంది.
ఈ ఫుటేజ్ చూసాడంటే తిట్టేస్తాడు మీ డాడీ. డాల్డా వేయనోడు ఫ్రెండ్స్ అసలనే, కానీ టేస్ట్ పడుతుంది కదా అనేసి వేస్తున్నాను అంతే. మొత్తం పలావ్ సామాను అంత ఇందులోనే పంపేశాను.
బేగా వీడియో అయిపోవాలి నాకు. నేను దాని దగ్గరికి వెళ్ళాలి, చేస్తుంది.
అలాగే బాబు. గిన్నె ఎత్తుకుండం మూలన పాప తీయడం కష్టంగా ఉందని నేను ఇచ్చుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోద్ది. పచ్చి బఠానీలు ఉన్నాయి కానీ కొద్దిగా మొలకొచ్చేసినట్టు ఉన్నాయి, అందుకు ఇచ్చుకోబుద్ధి లేదు.
ఇంకొక లోటాడు వేయాలి. వేసేసాను 2 లోటాల నీళ్ళు, ఉప్పు. కూర కూడా దగ్గర పడింది. కొత్తిమీర పుదీనా రెడీ చేద్దాం.
సగం ఎందుకు ఏర్పాటు చేస్తున్నా నాకు బాగా తెలుసు.
ఎందుకు?
అమ్మమ్మలకి.
కొత్తిమీర పంపమంది కదా, తాతయ్య వస్తాడంట.
సాయంత్రం వస్తే బిర్యానీతో పాటు పంపమంది. అమ్మా అన్నీ తినేస్తాడు అక్కడ ఫుడ్.
ఏం మరి
సార్ అరేంజ్ చేస్తానన్నారు.
డబ్బులు అయితే ఇచ్చాను.
ఎంత?
250 ఇచ్చాను.
అబ్బో, అయితే నేను ఎన్ఎంఎంఎస్ రాస్తా. డబ్బుల కోసం కాదు, డబ్బుల కోసం కాదు, పాస్ అవుతానని ఎన్ఎంఎంఎస్ నేను కూడా రాస్తానని.
నువ్వు కూడా
ఎత్తుకొచ్చాక
ఎత్తుకొచ్చాకనా?
పుదీనా.
పుదీనా. ఎందుకు ఎక్కువ వేసినా అనవసరం.
మొన్న మనం ఫ్లవర్ చేసామా పేరెంట్స్ మీటింగ్కి, నా ఫ్లవర్ నచ్చి ఉంచేసుకున్నారు.
మేడం గారా?
నాదొకటే కాదు, చేసిన వాళ్ళు అక్కడ అంటించారా, అక్కడ ఇయ్యి అందరీ తీసుకుని మళ్ళీ సరుకు పనికొస్తాయని.
దాసేసారా? బాగానే అయితే. శుభ్రంగా కడిగేసాను కొత్తిమీర పుదీనాని. కూర దగ్గర పడిపోయింది. ముందు కూరలు వేసేద్దాం. గార్నిషింగ్. ఓ my God, ఎంత ఆవిరి వచ్చేసిందో, మరుగుతుంది. కొత్తిమీర పుదీనా వేసేద్దాం. బియ్యంలో డాల్డా కలిపి తెస్తాను ఈసారి.
మరి దాంట్లో వేసి దీంట్లో కూడా వేస్తున్నావేంటి?
నిజానికైతే బియ్యంలో కలుపుతారు,
మరి దాంట్లో ఎందుకు వేసావని?
అందులో కొంత వేసుకుంటారు. ఎందుకు ఇలా కలుపుతారు అంటే నాకు కూడా తెలియదు. ఎందుకని
మీ అమ్మగారికి తెలుసు.
పెళ్ళిళ్ళలోని ఫంక్షన్లోని ఇలాగే కలుపుతారమ్మా.
టేస్ట్ బాగుంటుందనేమో.
ఏమో మరి. దా వేసేద్దాం దా.
పొయ్యి మీద చేస్తే మరి అగ్గి నిప్పులేస్తారు, దీనికి అవసరం లేదు అది.
అంచనాగా చూసుకుని దగ్గర పడేదాకానే స్టవ్ ఆపేసుకుంటామే. భలే వాసన వచ్చేస్తుంది కూర. వెళ్ళి దగ్గరికే. కొద్దిగా వాటర్ ఉంది ఇంకానే, అందుకే సదిరేసాను. ఇప్పుడు దాకా పెద్ద మంట మీద వండాను, అదే ఉడికింది. ఇప్పుడేమో చిన్న మంట పెట్టాను, అడిగట్టకుండానే ఉడుకుతుంది. అలాగా కూర అయితే అయిపోయింది. స్టవ్ కూడా ఆపేసాను. అడుగు పడలేదు అసలు, మాడలేదు అడుగు, సమానంగా ఉడికింది. ఫస్ట్ పాపకి వేస్తాను. బాగుంది పొడి పొడి ఆడుతూ భలే వచ్చింది.
అగో కనబడాలి కదా ఇక్కడ. భలే అవసరం వస్తుంది.
అయ్యో చేయగలుగుతాను.
చాలే. Tasting time.
Tasting time.
Taste చేసాను నేను ఒక.
ఓ గుడ్డు కూడా వేసా.
మరి మన కుక్క పిల్లకి కూడా ఇయ్యాలా?
నువ్వు తినే ముందు నడు.
ఇప్పుడే కదా. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్. కాలిపోతుంది. బాగుంది.
తినైతే. ఈరోజు అయితే సండే స్పెషల్గా pulavu chicken curry అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా రాలేదనమాట పనిలోంచి ఆయన. పాపకైతే ముందు కొంచెం పెట్టేశాను, నేనైతే వేసుకున్నాను అనమాట తినడానికే. ఆయన వచ్చేటప్పటికి లేట్ అవుతుంది అని అన్నాడు అని చెప్పి ఫోన్ చేశారు ఇప్పుడే. నేను భోజనం చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు పిల్లోడైతే ఇంకా రాలేదు, ఎగ్జామ్ రాయనాకి వెళ్ళి రాజమండ్రి కదా వెళ్ళింది, లేట్ అవుతుందేమో అనేసి ఇంకా నేను తినేస్తున్నాను. ఇంక వీళ్ళు ఇద్దరు వచ్చి దాకా ఆగలేను, నాకు ఆకలేసేస్తుంది. అందులోని పలావ్ చాలా రోజుల తర్వాత వండుకున్నాం కదా, ముందు తినేయాలన్నమాట. టేస్ట్ ఎలాగుందో చెప్తాను. సిద్ధాలు ఎలాగుందో ఇందాక నువ్వు తిన్నా కదా, బువ్వ పెట్టినా నీకు?
బాగుంది.
తిను చిన్నది.
నాకు అవన్నీ కలిపెడతా నచ్చదు.
ఇది బీట్రూటే కదమ్మా. చాలా రోజులు అవుతుంది ఈ మధ్యన పలావ్ వండుతాం కూడా మానేసాను నేను.
బాగుంది.
ఈ గార్నిషింగ్ మాత్రమే నేను తిన్నా. సూపర్ ఉంది ఫ్రెండ్స్ pulavu కోడి మాంసం కూరనే. మా ఇంట్లో సండే స్పెషల్గా chicken curry పలావ్ వండుకున్నాము. మీరే వండుకున్నారో స్పెషల్గా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching.
Bye friends.
Bye. Thank you all.